హాయ్ అండి, నేను మీ లక్ష్మి, శ్రీ కుకింగ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం గోధుమ రవ్వ హల్వా చేసుకుందామండి. అదే కేసరి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. వీలైనంత మెత్తగా పొడి చేసుకోండి దాన్ని. అలా చేసుకోవాలండి మెత్తగా. అది పక్కన పెట్టేసుకుందాం. ఒక స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని దాంట్లో మూడు కప్పుల వాటర్ పోసుకుందామండి. అది మరిగించుకుందాం. ఇంకో వైపున స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. కాజు 10-15 కాజు తీసుకున్నాను. కిస్మిస్ 15 తీసుకున్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకున్నాను. ఎర్రగా వేయించుకుందామండి. ఇవి తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. వేగినవి స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుందాం. దాంట్లో 3 టేబుల్ స్పూను గీ వేసుకుందామండి.
పర్లేదు.
గీ కాగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదండి, దాంట్లో వేసేసుకుందాం. వేసుకుని ఎర్రగా వేయించుకుందామండి, కమ్మటి వాసన వచ్చే వరకు.
ఆఫ్ చేయనా? ఉంచనా? అవి వేడి నీళ్ళు పోయాలా ఇప్పుడు?
రవ్వ వేగేలోగా వాటర్ కాగిపోయినాయండి. అవి తీసి కొంచెం కొంచెం వేసుకుందామండి, లేకపోతే పొంగిపోద్ది. కలుపుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉడికించుకుందాం.
ఓకేనా?
ముప్పావు కప్పు బ్రౌన్ షుగర్ తీసుకున్నానండి. మీరు బెల్లమైనా తీసుకోవచ్చు, షుగర్ అయినా తీసుకోవచ్చు. కొంచెం హెల్తీగా చేద్దామని బ్రౌన్ షుగర్ తీసుకున్నానండి. అది కరిగిన దాకా కొంచెం కలుపుకుంటూ తీసుకుందాం. తర్వాత ఈ వేయించుకున్న నెయ్యితో పాటు దాంట్లో వేసేసుకుందామండి. వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదా, అవి వేయించుకుందాం. జారుగా ఉన్నప్పుడే తీసేసుకోండి, లేకపోతే గట్టిపడిపోయి అంత బాగోదు. మరో టేబుల్ స్పూను గీ వేసుకున్నానండి. దీంట్లో గీ ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించుకోండి. మా వీడియో మీకు నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి.